ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారిపోయాయి. నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం లేకపోతే సీఎం చేయాలనే డిమాండ్ తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా తెర మీద కూడా తీసుకొస్తుంది. కూటమి ఒప్పందం మేరకు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే అవకాశం కల్పించారు. పవన్ కళ్యాణ్ కొంతకాలంగా ప్రభుత్వం మీద తెస్తున్నటువంటి ఒత్తిడి, చేస్తున్నటువంటి డిమాండ్స్తో తెలుగుదేశం పార్టీ కూడా పునరాలోచనలో పడింది. వాళ్ళ ఆలోచనలో మార్పు కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. కౌంటర్గా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం చేయాలనే డిమాండ్ ఆ పార్టీ నేతలు కూడా చేస్తున్నారు. వాళ్ళ మీడియా చేస్తుంది, వాళ్ళ సోషల్ మీడియా చేస్తుంది, వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ కూడా చేస్తున్నారు. నిన్నే దావోస్లో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యే, అదేవిధంగా కూటమి మంత్రి టీజీ భరత్ నారా లోకేష్ గారిని సీఎం చేయాలని చెప్పేసి కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోనే ఆయన మాట్లాడడం కూడా జరిగింది. ఈ సమయంలోనే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపుకి సహకరించినటువంటి వర్మ గారు ఆయన కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశాడు. లోకేష్ గారికి డిప్యూటీ సీఎం పదవి మీద తెలుగుదేశం పార్టీ నేతల నుంచి డిమాండ్ రోజు రోజుకి పెరుగుతూ పోతుంది. కడప జిల్లాలో చంద్రబాబు నాయుడు గారి పర్యటన వేళ ఆయన సమక్షంలోనే పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి ఇదే డిమాండ్ చేశాడు. దీనికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మద్దతు కూడా పలికాడు. ఇప్పుడు పిఠాపురం నేత వర్మ గారు సైతం లోకేష్ డిప్యూటీ సీఎం కావాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాడు. ఎవరి పార్టీ కార్యకర్తల మనోభావాలు వారికి ఉంటాయని చెప్పేసి ఆయన చెప్పుకోవడం జరిగింది. ఎన్నికల్లో ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ఇప్పటికీ ఆ పార్టీ కేడర్ సీఎం సీఎం అంటూ నినాదాలు చేస్తూనే వస్తున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ సైతం ఆయన అభిమానులు సీఎం అంటూ పిలు పిలుస్తారని చెప్పేసి కూడా ఆయన గుర్తు చేయడం కూడా జరిగింది. అంటే పిలవడంలో ఎటువంటి తప్పు లేదు, కానీ రియాలిటీలోకి వస్తే మాత్రం అవి చాలా కఠినంగా ఉంటాయని చెప్పేసి కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కేడర్ లోకేష్ గారిని డిప్యూటీ సీఎం కావాలనుకుంటే తప్పేంటని చెప్పేసి కూడా వర్మ గారు ప్రశ్నించడం కూడా జరిగింది. దీని మీద పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు తుది నిర్ణయం తీసుకోవాల్సి కూడా ఉంటుంది. ఇంకా పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గెలుపులో సహకరించినటువంటి వర్మ గారికి నాడు కూటమి అధికారంలోకి వస్తే కీలక పదవి కేటాయిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఏడు నెలలు పూర్తయినా ఇప్పటికీ నాడు పవన్ కళ్యాణ్ కోసం సీటు త్యాగం చేసినటువంటి వర్మ గారికి ఎలాంటి నామినేటెడ్ పదవి దక్కలేదు, ఎమ్మెల్సీ దక్కలేదు. తాజాగా వర్మ గారు అమరావతిలో సీఎం చంద్రబాబు నాయుడు గారితో సమావేశమయ్యాడు. పిఠాపురంలో జనసేన కేడర్ నుంచి వస్తుంటే సమస్యలను ఆయనకు వివరించడం కూడా జరిగిందంట. అయితే పవన్ కళ్యాణ్తో వర్మ గారి సత్సంబాలు ఇంకా కొనసాగిస్తూనే వస్తున్నాడు. అయినా కానీ పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్గా మాట్లాడకుండా నారా లోకేష్ నాయుడు గారికి సపోర్ట్గా మాట్లాడుతున్నాడు వర్మ గారు. పిఠాపురంలో వర్మ గారికి సరైన ప్రాధాన్యత జనసేన నుంచే దక్కడం లేదని చెప్పేసి ఆయన మద్దతుదారులు కూడా వాపోతున్నారు డే వన్ నుంచి.
ఇప్పుడు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు మాత్రమే కొనసాగుతున్నాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్తో సమానంగా లోకేష్ గారికి అదే హోదా ఇవ్వాలనే డిమాండ్ మీద కూటమిలో ఒక పెద్ద చర్చ కూడా నడుస్తుంది. ఇదే అంశం మీద తెలుగుదేశం పార్టీ నేతలు వరుసగా స్పందిస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం తన మనసులో మాట బయట పెట్టడం లేదు. తిరుపతి తొక్కిసలాట ఘటనతో టీటీడీ బోర్డు అధికారులు బాధితులకు క్షమాపణ చెప్పాలనే పవన్ కళ్యాణ్ డిమాండ్తో తమ పార్టీకి సంబంధం లేదని చెప్పేసి లోకేష్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఇదే సమయంలో లేకే లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలంటూ వస్తుంటే డిమాండ్తో కూటమిలో రాజకీయంగా ఒక ఆసక్తికరమైనటువంటి మార్పులు కూడా కనిపిస్తున్నాయి. మరి ముందు ముందు ఈ పరిణామాలు ఏ విధంగా ఉంటాయో చూడాలా. ఎందుకంటే ఆల్రెడీ జనసేన తెలుగుదేశం పార్టీ నాయకుల మధ్య రగడ స్టార్ట్ అయిపోయింది. సోషల్ మీడియాలో బూతులు నా సామిరంగా రచ్చ రచ్చే. జనసేన పార్టీ నేతలంతా కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద బూతులతో రెచ్చిపోతున్నారు. వాళ్ళు వీళ్ళ మీద బూతులతో రెచ్చిపోతున్నారు. సోషల్ మీడియాలో ఒక రచ్చ అయితే మొదలైపోయింది. మరి ఇది ఎంతవరకు వెళ్తుందో చూడాలి మరి.